గొప్పగా ఆయన కార్యాలు చేద్దాం, ఆయనను మహిమపరుద్దాం. ఆయన సన్నిధి కాంతి అనేక మంది మీద. చివరికి ఈ రోజుల్లో నాకు అనిపిస్తుంది చాలామంది సేవకులకు కూడా వాక్యం అవసరం, సత్యం అవసరం. ఈ దుర్దినాలలో ఎలాంటి పరిస్థితులు వచ్చాయంటే సంఘాలకు విశ్వాసులకు కాదు, సేవకులకే వాక్యం ప్రకటించాల్సిన దుస్థితి వచ్చింది. చాలామంది సేవకులే వాక్యాన్ని వక్రీకరించే పరిస్థితికి వెళ్ళిపోయారు. తెలుసుకోకుండా, జ్ఞానం లేకుండా అదే అజ్ఞానాన్ని సంఘానికి ఎక్కించేస్తున్నారు, ఇంజక్షన్ చేస్తున్నారు. వైద్యుడు మంచోడైతేనే రోగి బాగుపడతాడు. వైద్యుడికి వైద్యం తెలియకపోతే రోగి ఏమైపోతాడు? పాడైపోతాడు. అందుకే నాకు అనిపిస్తుంది ఈ రోజుల్లో చాలామంది సేవకులకు కూడా వాక్యం చెప్పాలి, లోతైన సంగతులు నేర్పించాలి. వాళ్ళు బలహీనులుగా ఉన్నారు, బలవంతులుగా మార్చాలి. బలహీనమైన స్థితిలోకి వెళ్ళిపోయి ఆ బలహీనతనే సంఘానికి ఇంజెక్ట్ చేస్తున్నారు. వాళ్ళను కూడా బలహీనులుగా మారుస్తున్నారు, బలవంతులుగా మార్చాలి. అలా బలవంతులుగా మార్చే పరిచర్య మనం చేయాలి. అలాంటి పరిచర్యలో మనం అందరం వాడబడాలి. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, గుర్తుపెట్టుకోండి, మీరు దేవుని పనిలో కడవరకు నమ్మకంగా ఉండాలని మీకు, అలాగే లైవ్ ద్వారా వీక్షిస్తున్న దేవుని పిల్లలందరికీ, ఎవరైతే మీరు ఒక్కరే కాదు సంఘం అంటే, మన దగ్గరకు నేరుగా రాకపోయినా చాలామంది మన సంఘమే. వాళ్ళు అప్పుడప్పుడు వస్తుంటారు అంతే, ఇది వైజాగ్ వాళ్ళగా. సో ఎప్పుడు వచ్చినా, ఇక్కడ ఉన్నా లేకపోయినా వాళ్ళు కూడా మనతో పాటు మన శరీరంలో అవయవాలు.